రాజకీయాల్లో అనుభవం ఎంత అవసరమో ప్రజలతో మమేకం అవ్వడం కూడా అంతే ముఖ్యం. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలను వింటూ సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు వెళ్ళడమే రాజకీయ నాయకుల లక్ష్యం. సమస్య చిన్నదైనా పెద్దదైనా తన ద్వారా సమస్య పరిష్కారం అవుతుంది అంటే ఆయన అక్కడ ఉంటాడు. అతడే కేడం లింగమూర్తి. అప్పటి దివంగత ప్రధాని రాజీవ్ గాంధీ పేద ప్రజలకు చేసే సేవా కార్యక్రమాలను చూసి ఆయన రాజకీయాలకు ఆకర్షితులయ్యాడు. 1984 అక్టోబర్ 31వ తేదీన కాంగ్రెస్ పార్టీలో ఆయన చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన నాటి నుండి ఒక సామాన్య కార్యకర్తగా ఉంటూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వారి సమస్య ఎలా అయితే పరిష్కారం అవుతుంది అని ఆ సమస్యకు మార్గాలు వెతికి మరీ సమస్యలు తీర్చడం ఆయన వ్యక్తిత్వానికి నాంది. కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నో పదవులను ఆయన చేపట్టారు. క్రియాశీలకంగా హుస్నాబాద్ సర్పంచ్గా 2006 నుండి 2011 వరకు ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలను అందించారు. కాంగ్రెస్ పార్టీ నమ్మిన బంటుగా పనిచేస్తూ అందరి వాడిలా పేరు తెచ్చుకున్నాడు. పార్టీ ఏదైనా ప్రజల మనిషిగా ఆయన ముందున్నాడు. 10 సంవత్సరాలు పార్టీ అధికారంలో లేకపోయినా, పార్టీలు మారాలని ప్రలోభాలకు గురి చేసినా, ఎన్నో కష్టాలను చూసినా, అరెస్టులు చేసినా ఆయన ఎప్పుడూ వెనక్కి తగ్గలేదు. కార్యకర్తలకు అండగా ఉంటూ నాయకుడు అనే గర్వం లేకుండా అందరితో కలిసిమెలిసి ఉండే గుణం ఆయనది. ఎంతో మంది ఎమ్మెల్యేలను దగ్గరి నుంచి చూసిన అనుభవం ఆయనది. నాటి మాజీ ఎమ్మెల్యే బొప్పరాజు లక్ష్మీకాంతారావు నుండి నేటి మంత్రి పొన్నం ప్రభాకర్ వరకు ఆయన అందరికీ ఆప్తుడే. అందుకే అందరూ ఆయన్ను ఆప్యాయంగా లింగన్న అని పిలుచుకుంటారు. పదవులు ఉన్నా లేకున్నా సుదీర్ఘ కాలం పాటు పార్టీని నమ్ముకొని పనిచేసిన ఆయనకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత గ్రంథాలయ చైర్మన్గా పదవి ఇచ్చి గౌరవించింది. నూతన సంవత్సర సందర్భంగా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తిపై J6 news Telangana special focus. మరెన్నో మంచి మంచి స్టోరీస్ని మీ ముందుకు తీసుకువచ్చేందుకు J6 news Telangana రెడీగా ఉంది. చూసేందుకు మీరు రెడీగా ఉండండి. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.